రేషన్ వాహనాలు రద్దు చేసి చౌక దుకాణాల వద్ద రేషన్ ఇప్పించాలని ప్రజా దర్బార్లో ఎమ్మెల్యేను కోరిన మహిళలు. రేషన్ వాహనాలు వద్దని, చౌక దుకాణాల వద్దే తమకు రేషన్ పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ప్రజా దర్బార్ కార్యక్రమంలో పలువురు మహిళలు వేడుకున్నారు. కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీ కార్యాలయ ఆవరణలో MPDO C Gangaiah, EO Y Gurumohan ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 11 గంటలకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ప్రజా దర్బార్లో పలువురు మహిళలు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి రేషన్ వాహనాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో తెలియవని, ఇబ్బందులు పడుతున్నామని, చౌక దుకాణాల వద్ద తీసుకోవడం అనుకూలమని విన్నవించారు. స్పందించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే రేషన్ వాహనాలు రద్దు చేసి చౌక దుకాణాల వద్ద రేషన్ తీసుకునే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు.
चलेगा ना?
नको हमारा गाड़ी नको। हमें क्यू में खट्टी किया, सामना हो जाती।
वो देखेंगे, मुख्यमंत्री को बोल के निकाल देंगे गाड़ी।
गाड़ी नको సార్।
हाँ, गाड़ी नको।
पूरा अच्छा।
ఇప్పుడు అవి తీసేయాలంటే సమస్య ఏమంటే అమ్మా, అది బ్యాంక్ లో అప్పు తీసుకున్నారు. ఎవరైతే ఓనర్ ఉన్నారో అప్పు తీసుకున్నాడు. ఇప్పుడు తీసేస్తే అప్పు కట్టాలా? బ్యాంక్ లో అప్పు ఎవరు కట్టాలా? అది నికాల్ దేంగే.
మాకు ముందు స్టోరే బాగుంది.
ఆ స్టోరే బాగుంది తల్లి. అవన్నీ చేసిన దానికే కదా ఆయన వెళ్ళిపోయింది. అవన్నీ చేయకపోతే, ఆయన జగన్మోహన్ రెడ్డి ఇట్లా పనులు చేయకపోతే ఎట్లమ్మా? అవన్నీ చేసినాడనే కదా మీరు పంపించేసింది.
మాకు జగన్ పోయినాడని కాదు సార్. మీరు యా పక్క ఉంటే మీరు
Thank you.